వైసీపీ ప్రభుత్వం చేసిన అతి అవినీతి నిర్వాకం వల్ల కుదేలైన విద్యుత్ రంగాన్ని తిరిగి గాడిలో పెట్టడమే కాకుండా ఎన్నడూ వినని విధంగా యూనిట్కి పదమూడు పైసల ఛార్జీలు ట్రూ డౌన్ ఛార్జీలుగా తగ్గించడం ప్రజలకు దసరా కానుకేనని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు.
అవినీతి, అరాచక పాలనకు సమర్థవంతమైన ప్రగతిశీల ప్రభుత్వానికి తేడా ఇదేనని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పనితీరును ఇదొక నిదర్శనమన్నారు. ఈ ప్రక్రియ అవినీతి రహిత పాలనకు గీటురాయి లాంటిదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అవినీతి సొమ్ము కోసం సర్దుబాటు ఛార్జీలు పెంచడం వల్ల ముప్పై రెండు వేల కోట్ల భారాన్ని ప్రజలపై మోపారని, దాని ఫలితంగానే ఆ పార్టీ పదకొండు సీట్లకు పరిమితమయ్యి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని దుర్ దుస్థితికి చేరుకుందన్నారు. మరోవైపు కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో జీఎస్టీ సరళీకృతం చేయటం వలన పేద మధ్యతరగతి ప్రజల్లో వస్తున్న ఆనందం వర్ణించలేమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వినాశనం వైపు నుండి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని కొనియాడారు.
విద్యుత్ ఛార్జీలు తగ్గించడం అనే మాట ట్రూ అప్ ఛార్జెస్ని why why Jagan government చేస్తే ఆ మాట కొత్త విన్నారు ట్రూ అప్ ఛార్జెస్ పేరుతో. ఇప్పుడు ట్రూ డౌన్ ఛార్జెస్ పేరుతో యూనిట్కి పదమూడు పైసలు తగ్గించడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించడం అనేది చాలా గొప్ప విజయంగా, గొప్ప ప్రజలకు పనికొచ్చే సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా ప్రథమంగా నేను భావిస్తున్నాను. దీన్ని అందరూ కూడా శ్లాఘించే అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని శ్లాఘించవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం పనిచేస్తున్న తీరుకి, అవినీతి రహిత ప్రభుత్వం పనిచేస్తున్న తీరుకి ఇది అద్దం పడుతుందని దీన్ని ప్రజలు మరింతగా అర్థం చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పేసి.